Hi friends, welcome to my channel. ఇక జీవన్ మీ ఇష్టమైంది చేసుకోండి అనగానే నీలాంటి నీచుణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పేసి తుపాకీ తీసుకురావడానికి సూర్యప్రతాప్ వెళ్తాడు. నేరుగా తుపాకీ తీసుకొచ్చి జీవన్కి గురి పెట్టడంతో అందరు కూడా షాక్ అయిపోతారు. జీవన్ ఈ విధంగా అంటూ ఉంటాడు, కాల్చండి సీఎం గారు, కాల్చండి. నా నుదుటిన మీరు గన్ పెట్టి కాల్చే ముందు మీ పింకీ నుదుటిన ఉన్న కుంకుమ గురించి ఆలోచించండి అనగానే ప్రతాప్ అలానే చూస్తూ ఉంటాడు. షూట్ చేయండి మామయ్య, షూట్ చేయండి అని అంటూ ఉంటే చంద్ర అలాగే సుమ ఇద్దరు కూడా నీలాంటి నీచుడు నా పింకీకి భర్తగా ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, కాల్చన్నయ్య అనగానే జీవన్ షాక్ అయిపోతాడు. వెంటనే ప్రతాపిక తుపాకీ కిందికి దించడంతో రూప వచ్చి ఇటివ్వండి నాన్న అని చెప్పేసి రూప ఇక జీవన్కి తుపాకీ గురి పెడుతుంది. ప్రతాపిక ఆగమ్మ రూప అని చెప్పి తుపాకీ కిందికి దించేస్తాడు. అసలు ఆ రోజు పింకీ మెడలో తాళి కట్టే ముందు ఏం జరిగిందో, అసలు వీడు తాళి కట్టాడా లేదా అని తెలిసింది వీడి ఒక్కడికే. వీడిని చంపేస్తే నిజం చచ్చిపోతుంది అని రూపకి ప్రతాప్ అనగానే రాజు కూడా అవునమ్మాయి గారు, పెద్దయ్య గారు చెప్పింది కరెక్టే అని చెప్పి రాజు కూడా అంటూ ఉంటాడు. ఆగురాజు, నువ్వు మామయ్యకి అంతా తెలుసు, పింకీ ఏమైపోతుందో నన్ను కాలిస్తే అన్న భయంతోనే నన్ను షూట్ చేయట్లేదు అనగానే రే జీవన్, ఆ రోజు పింకీ స్పృహ కోల్పోకముందు ఏం జరిగిందో తెలుసు, కోల్పోయాక ఏం జరిగిందో తెలుసు, కానీ మధ్యలో ఏం జరిగిందో తెలీదు. అది తెలిసిన మరుక్షణం నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని చెప్పేసి సూర్యప్రతాపిక జీవన్ని గట్టిగా అరుస్తూ ఉంటాడు. తర్వాత ప్రతాప్ కోపంగా వెళ్ళిపోగానే ఏ నిమిషానికి ఏం జరిగినా అని పాట పాడుకుంటూ రిలాక్స్ అయిపోతాడు జీవన్. జీవన్ని చూసి విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. అసలు మన విషయంలో ఈ జీవన్ ఎందుకు ఇలా చేశాడో వాడిని అడిగి కనుక్కుందాం పదా అని చెప్పి విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా జీవన్ దగ్గరికి వెళ్తారు. అసలు ఏంటి జీవన్, నువ్వేమనుకుంటున్నావు? ఇంట్లో వాళ్ళని కాదనుకొని నీకు ఎంతో సాయం చేశాం, కానీ నువ్వు మాత్రం ఆ హారతి బిడ్డకు తండ్రిని నేనంటూ అందరి ముందు కూడా ఇరికించాలని చూసావు. ఎందుకు ఇలా చేసావు జీవన్ అనగానే జీవన్ ఈ విధంగా అంటూ ఉంటాడు. అంటే నేను హారతి ప్రేమించుకున్న మాట నిజమే, కానీ నువ్వు ఆ హారతిని ముగ్గులోకి దించావా లేదా అని అడుగుతూ ఉండగా మా ఇంట్లో వాళ్ళని పాములా వాడుకోవడానికి పింకీని అడ్డం పెట్టుకున్నావు, మమ్మల్ని వాడుకోవడానికి ఆ హారతిని అడ్డం పెట్టుకున్నావు అని చెప్పి విజయాంబిక దీపక్ ఇక ఇద్దరు కూడా జీవన్ని అరుస్తూ ఉంటారు. అయినా దీపక్ ఎలాంటి వాడో మీకు తెలీదా విజయాంబిక గారు అని చెప్పేసి జీవన్ అడుగుతూ ఉంటే దీపక్ ఎలాంటి వాడో తెలుసు, కానీ నువ్వు ఎలాంటి వాడివో ఇప్పుడే అర్థమైంది. అయినా హారతి గురించి మేము డిఎన్ఏ రిపోర్ట్స్ గురించి టెన్షన్ పడుతుంటే ఆ హారతి బిడ్డకు తండ్రి నేనే, హారతికి భర్త నేనే, మేమిద్దరం ప్రేమించుకున్నామని మాకు చెప్పడానికి ఏమైంది అని చెప్పి విజయాంబిక అడుగుతూ ఉంటుంది. అసలు ఈ జీవన్ ఎంత నీచుడో ఇప్పుడే అర్థమైంది మమ్మీ. మనం సొంత మనిషిలా ఆదరించి ఇంట్లోకి తెచ్చిపెట్టుకొని ప్రతి విషయంలో సాయం చేస్తుంటే మనల్ని వెన్నుపోటు పొడచాలని చూసిన ఈ జీవన్ని మామయ్య క్షమించినా నేను క్షమించను, ఈ నీచుడు మన మధ్య ఉండడం అసలు కరెక్ట్ కాదు మమ్మీ అని దీపక్ అంటూ ఉంటాడు. ఇక పదర దీపక్, ఆ జీవన్ గురించి జీవన్ చేసిన కుట్రల గురించి మీ మామయ్యతో చెప్దాం పద అని అంటూ ఉంటే ఆ మాత్రం మాత్రం ఆ పని మాత్రం చేయొద్దు, ఎంతో కష్టపడి ఇంతవరకు వచ్చాను అని అంటూ ఉంటే లేదు లేదు నీలాంటి వాళ్ళకు పాములు పోసి పగపట్టేలా చేసుకోవడం అవసరం లేదు పదర దీపక్ అనగానే, అంటే నా ప్లాన్ అంటే ఆ రోజు ఇంట్లో బాంబు పెట్టి మీ తమ్ముడిని చంపేయాలన్న కుట్ర గురించా అనగానే దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. వెంటనే ఇక విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏరా దీపక్, ఆ విషయంలో మనం కూడా పాలు పంచుకున్నాం కదా, ఈ దుర్మార్గుడికి మనం అడ్డంగా బుక్ అయిపోయాం, పద పద అనగానే ఏంటంటే వెనక్కి వచ్చేసారు వెళ్ళండి చెప్పండి అని అంటూ ఉంటే, అది కాదు జీవన్, హారతి విషయంలో మాకు చెప్పకుండా చేసావన్న బాధ తప్ప నీ మీద మాకు మరే కక్ష లేదు అని విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా కాంప్రమైజ్కి వస్తారు. అయినా నేను మీ జోలికి రాను, మీ నా టార్గెట్ మీరు కాదు, కేవలం రూప, రాజు అలాగే మీ తమ్ముడు మాత్రమే అనగానే, మేము నీతో కలిసి చేసిన కుట్రల గురించి నువ్వు కూడా ఎవరితో చెప్పకు జీవన్ అనగానే సరే ఆంటీ అని చెప్పేసి జీవన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే ప్రతాపిక జీవన్ ఇదివరకులా కాదు, పింకీ మీద నేను కూడా మెడలో తాళి కట్టాను కాబట్టి నాకు భార్యే కదా, తనతో కూడా కాపురం చేస్తాను, తను కూడా నా బిడ్డకు తల్లయ్యేలా చేస్తాను అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ప్రతాపిక కోపంతో రగిలిపోతూ ఉంటారు. రాజరూప వచ్చి, నానా పింకీ విషయం మీతో చెప్పలేదని మీరు మా మీద కోప్పడవచ్చు, కానీ పింకీ ఇలా చేసిందంటే మీరు బాధపడతారని ఆలోచించి మీతో ఈ విషయం చెప్పలేదు నానా అని రాజు రూప ఇద్దరు కూడా ప్రతాప్తో అంటూ ఉంటారు. అసలు ఈ జీవన్ అడుగు పెట్టిందే మనల్ని మనశ్శాంతి లేకుండా చేయడానికి అని అంటూ ఉంటే, పింకీ మెడలో ఆ జీవన్ తాళి కట్టి ఉండకపోతే ఈ పాటికి వాడిని చంపేసేవాడిని పెద్దయ్య అనగానే, ఇప్పుడు వాడికి మనకు పెద్ద తేడా ఏముంది అని ఈ విధంగా ప్రతాప్ రాజుతో అంటూ ఉంటాడు. వాడిని జైలు పాలు చేయటం అరక్షణం పట్టదు, కానీ వాడిని జైలుకు పంపించడం మరక్షణం. వాడి దగ్గరున్న ఆధారాలన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సోషల్ మీడియాలో పెడితే అప్పుడు మన పింకీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించారా అని సూర్యప్రతాప్ రాజు రూపలతో అంటూ ఉంటాడు. అసలు ముందు పింకీ స్పృహలో ఉన్నప్పుడు లేనప్పుడు ఏం జరిగిందో తెలుసుకోవాలి, దాని తర్వాత సొల్యూషన్ ఏంటి అని ఆలోచిద్దాం, ముందు మన పింకీ జీవితాన్ని కాపాడుకోవాలి అనగానే సరే పెద్దయ్య నేను ఆ పనిలోనే ఉంటానని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక వెంటనే మీరు ఏం చేసినా ఎటువంటి నిర్ణయం తీసుకున్నా తర్వాత మీరు మంచిగా ఉండాలని మేము ఆలోచిస్తాం కదా రూప, ఇక మీరు వెళ్ళండి అని చెప్పి అనగానే రాజు రూప ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇకపోతే పింకీ ఇక ఏడ్చుకుంటూ చంద్ర ఒడిలో పడుకొని, ఎందుకు నాన్న నేను ఎంత పెద్ద తప్పు చేసినా ఎవరికి కూడా నా మీద కొంచెం కూడా కోపం రావట్లేదు అని పింకీ ఏడుస్తూ ఉంటే చంద్ర ఈ విధంగా ఓదార్చుతూ ఉంటాడు పింకీని. ఎవడో వాడు వచ్చి నీ మీద నిందలు మోస్తుంటే మేము ఎలా నమ్ముతాం తల్లి అనగానే అప్పుడే సుమ అలాగే మందారం ఇద్దరం కూడా పింకీకి భోజనం తీసుకుని వస్తారు. అయినా నువ్వు మనశ్శాంతిగా తిని ఎన్ని రోజులవుతుందో పింకీ, తినమ్మా తిను అనగానే నా వల్ల మీరు కూడా మనశ్శాంతిగా ఉండి ఎన్ని రోజులు అవుతుందో కదమ్మా అని అనగానే ముందు భోజనం చేయమ్మా అని చెప్పి పింకీని అంటూ ఉంటే ఇటు అని చెప్పి చంద్రయ్యక తన చేతులతో పింకీకి ముద్దులు కలిపి తినిపిస్తూ ఉంటాడు. అసలు ఆ జీవన్ ఇలా చేశాడని నువ్వు ముందే చెప్పి ఉంటే అని అనగానే లేదు నాన్న, వాడి దగ్గర ఆధారాలను పెట్టుకొని నాన్నను పెద్దనాన్నను పదవి నుంచి తొలగిస్తానని చెప్పి బెదిరిస్తూ ఉండేవాడు, ఏం చేయాలో అర్థం కాలేదు అని ఈ విధంగా పింకీ అంటూ ఉంటే నువ్వు ప్రతిదానికి భయపడి ఇంతవరకు తీసుకొచ్చావు కానీ అని అనగానే సరేనమ్మా అవన్నీ వదిలేసేయ్, ఇప్పటికీ మించిపోయింది లేదు, భోజనం చేయి అనగానే చాలు నాన్న అని చెప్పి పింకీ అంటూ ఉంటుంది. పింకీ కూడా ఇక భోజనం తన తల్లికి తండ్రికి ఇద్దరికి కూడా తినిపిస్తూ ఉంటుంది. అమ్మ పింకీ, వీటన్నిటి నుంచి బయటపడే వరకు కొంచెం ఆ జీవన్ గాడితో జాగ్రత్తగా ఉండు అని చెప్పి అంటూ ఉంటే సరే మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటుంది పింకీ. ఇకపోతే ఉదయాన్నే జీవన్ కిందికి నడుచుకుంటూ వస్తాడు. అందరు కూడా హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు. ఇకపోతే అందరు కూడా హాల్లో ఉండడం చూసిన జీవన్ ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, అయినా అందరూ ఏదో కొంపలు అంటుకుపోయినట్టు అలా ఉన్నారేంటి, అయినా నా విజయానికి కారణం నేనే అని ఈ విధంగా అనుకుంటూ వచ్చేస్తాడు కదా. ఇకపోతే శ్వేత వస్తూ ఉంటుంది. శ్వేత రాగానే ఏంటి శ్వేత ఇలా వచ్చావు అనగానే శ్వేత నీకోసం రాలేదు, మేము రమ్మంటే వచ్చింది అని చెప్పేసి రాజు రూప ఇద్దరు కూడా అంటూ ఉంటారు. మీరు రమ్మంటే శ్వేత రావడం ఏంటి, మీకేమైనా పిచ్చి కానీ పట్టిందా అని అనగానే పిచ్చి పట్టింది మాకు కాదు నీకు అనగానే వెంటనే గోపి అదేంటి బావగారు అనగానే ఏంట్రా మళ్ళీ వచ్చావని చెప్పి కాలర్ పట్టుకోగానే అదేంటి బావగారు, నేను మీ చెల్లి ఇద్దరు కూడా మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ తీసుకోవడానికి వస్తే మీరు మాత్రం మమ్మల్ని ఇలా కాలర్ పట్టుకోవడం ఏం బాగుంది అని అనగానే ఎవర్రా నీకు బావా అని ఈ విధంగా జీవన్ అంటూ ఉంటాడు. మీరే బావా, మీ చెల్లెల మెడలో ఆల్రెడీ తాళి కట్టాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జీవన్. మరి నిజంగా జీవన్ శ్వేత మెడలో తలి పడిన తాళిని చూసిన తర్వాతైనా తనిక నిజాన్ని బయట పెట్టబోతున్నాడా? పింకీకి అసలు ఆ రోజు తాళి కట్టలేదన్న నిజం బయట పెట్టబోతున్నాడా లేదా?